Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెంటు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే మన దగ్గర లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి ఏ టు జెడ్ ఏ పంటకైనా మీరైతే యూజ్ చేసుకోవచ్చు. ముందుగా అనంతపురం, ఇక్కడ స్టాక్ వచ్చి ఈరోజు ఒక లక్ష ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Three twenty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One eighty rupees to two fifty rupees first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Two fifty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.